ఇంకోటి సార్, బయట చర్చ జరిగేది అడుగుతున్నాను. ఒక ముఖ్యమంత్రి నివాసం ఉండే ప్రగతి భవన్ను రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఆయన ఉండకుండా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి ఇవ్వడానికి మీరు ఏ విధంగా చూస్తారు? జనరల్గా ఒక దళితులకు మంచి ప్రియారిటీ ఇచ్చి మంచి గౌరవం ఇచ్చి ఇచ్చారనుకున్నా, లేకపోతే ఒక కేసీఆర్ ఉన్న ఇంట్లో ఒక నేనేంది ఒక ఒక దళితునికి ఇచ్చి ఇచ్చి అవమానపరిచినట్టు ఫీల్, అంటే జన్ బయట రకరకాలుగా మాట్లాడుతారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు మీరే అన్నారు బయట వ్యక్తులు ఒక్కొక్క మన ఒక్కొక్కరి మనస్తత్వం ఒకటి ఉంటుంది.
అంటే మీ ప్రియారిటీ దళితులకు ప్రియారిటీ ఇచ్చారు అనుకుంటామా, లేకపోతే ఒక ప్రగతి భవన్లో ఆయన ఉండి నేను ఉండడం ఏంటి, ఒక చిన్న చిన్న కులం అతనికి ఇచ్చిన అనే ఫీలింగ్తో ఇచ్చాడా?
ఇప్పుడు అది చూసే కళ్ళను బట్టి, ఆలోచించే శక్తులను బట్టి ఉంటుంది. అలా నేను ఇంతకుముందు ఒక మాట ఇంకో సందర్భంలో చెప్పాను, పచ్చకమలలో లోకమంత పచ్చకూడదని చెప్పి. మీరంతా సింపుల్గా ఎందుకు అనుకోవద్దు. ఇలా రేవంత్ రెడ్డి గారు ఏదైతే తన సహజత్వాన్ని కోల్పోకుండా, తను ఏ ఇంట్లోనైతే ఉన్నాడో ఆ ఇంట్లోనే ఉండాలనుకుంటున్న సహజత్వాన్ని కోల్పోకుండా, వెకిలి వేషాలు వేయకుండా, కేసీఆర్ మాదిరిగా వెకిలి వేషాలు వేయకుండా, ఇవాళ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా, ఇలా కాన్వాయ్ చూస్తే పది ఇరవై ఇరవై రెండు పద్దెనిమిది నుంచి ఇరవై వెహికల్ ఉండాలి కాన్వాయ్లో. ఆయన కాన్వాయ్ని ఎంత కుదించుకున్నాడు? ఎనిమిది వెహికల్ కుదించుకున్నాడు ఇలా ఆయన. ఎందుకంటే దుబారా ఖర్చు చేయడం ఇష్టం లేదు ఆయనకు. ఒక సామాన్య వ్యక్తిగా ఇప్పుడు కాగానే టోపీలు పెట్టి, కళ్ళద్దాలు పెట్టి, ఎక్కలేని మాదిరిగా పేద పుట్టు భూస్వామిని అన్నట్టు భూములు భూములు నేనే బాబు ఇవి నేనే భూస్వామిని అని చెప్పి భూములలో తిరగకుండా కళ్ళ నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని వ్యవసాయం చేసిన వ్యక్తికి ఇవాళ అట్లనే అవుపడుతుంది. ఇవాళ అటువంటి ఆ యొక్క అనుయాయులందరూ కూడా గట్లనే అవుపడుతుంది. ఇలా ఆయన అటైర్లో కానీ, ఆయన నడవడికలో కానీ, ముఖ్యమంత్రి అయినా కానీ ఎటువంటి అహంభావం కానీ అహంకారం కానీ కే రేవంత్ రెడ్డి గారి మనసులో అవుపడ్డది మీకు ఒకసారి మీరు మనస్సాక్షిగా మీరు చెప్పండి. వాళ్ళ ఆయన అటైర్ చేంజ్ కాలే, ఆయన యాటిట్యూడ్ చేంజ్ కాలే, ఆయన నడవడిక చేంజ్ కాలే, ఆయన డ్రెస్ కోడ్ చేంజ్ కాలే, ఆయన మామూలుగానే తిరుగుతాడు. ఆయన ఇవాళ నేను పిల్ల పుట్టక ముందే కుల్ల పుట్టి పెట్టినట్టు ఒక ఇరవై రెండు ల్యాండ్ క్రూజర్లు కొనుక్కొని నేనే ముఖ్యమంత్రిని అవుతా అన్న ఒక అహంభావంతో ల్యాండ్ క్రూజర్ మింగ మెతుకు లేకుండా మీసాలకు సంపాదన అన్నట్టు ఇలా రాష్ట్రాన్ని మొత్తం దివాలు తీసి మళ్ళీ దానిలో ఆయన సెటిలైట్ సిస్టమ్ పెట్టుకొని ఇవన్నీ పెట్టుకొని చేసుకున్న వ్యక్తులకు ఇటు గతనే అవుపడతాయి. ఎందుకంటే దుష్ప్రచారాలు చేయడానికి వాళ్ళకు కళ చెదిరింది, కథ మారింది వాళ్ళది. ఇలా ఇటువంటి వాటితోని వాళ్ళకు దానికి వత్తాసు పలుకుతున్న వంది మగాదులు కొంతమంది ఇటువంటి ఒక దుష్ప్రచారాలు చేస్తారు. ఇలా మాకు భట్టి విక్రమార్క అంటే మాకు అపారమైన గౌరవం ఉంది. అలా ఆయన ఉండదలుచుకోలేదు, ఆయన ముఖ్యమంత్రి రెసిడెన్స్ కాబట్టి మీరు ఉప ముఖ్యమంత్రి మీరు ఉంటారా ఉండున్నాను అలా దానికి కులాన్ని అంటగట్టి మీరు ఇట్లున్నారా అట్లున్నారా అనేది వాళ్ళ భావదారిద్ర్యానికి అది నిదర్శనం. ఎవరైతే విమర్శిస్తున్నారో అది వాళ్ళ యొక్క భావదారిద్ర్యానికి నిదర్శనం అవుతుంది తప్ప ఇంకోటి కాదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు తన యొక్క ఏదైతే మొదటి నుంచి వచ్చిందో అని ఉండాలనుకున్నాడు. ఆయన ఆయనకు ఆ ఇల్లు వచ్చి రావచ్చు, నేను నా సహజత్వాన్ని కోల్పోనని ఉండొచ్చు, నా భార్య పిల్లలు నేనే సుఖంగా ఉన్నారనుకోవచ్చు ఆయన. కాబట్టి దానికి దీనికి లింక్ పెట్టి మీరు మాట్లాడడం అనేది సమాజం మాట్లాడే మాట్లాడే వాళ్ళకు నేను ఇలా మనిషి యొక్క విలువలు కానీ, మా సమాజ సామాజిక విలువలు కానీ తెలియని వాళ్ళు మాట్లాడే ఒక బిత్తిరి మాటలు తప్ప ఇంకోటి కాదు అవి. అంతకంటే ఎక్కువ దాన్ని చూడలేము మనం. అంతకంటే వాళ్ళ పరిజ్ఞానం అంతే ఉన్నది అని ఆలోచించుకొని వాళ్ళ పరిజ్ఞానానికి వాళ్ళ తెలివితేటలకు జోహార్లు అని చెప్పి ఓ నమస్కారం పెట్టి కూర్చోవాలి తప్ప ఇంకోటి కాదు. ఎందుకంటే అధికారిక నివాసం అది. ముఖ్యమంత్రి గారు అందులో ఉండదలుచుకోలేదు, ఉప ముఖ్యమంత్రి గారికి ఎలిజిబిలిటీ ఉంది. దాన్ని కులాన్ని అంటగట్టి చూసి అది చేసి చేయడం అనేది వాళ్ళ మూర్ఖత్వానికి మూర్ఖ ఆలోచనకి నిదర్శనం తప్ప ఇంకోటి కాదు అది.